Hi hello friends, welcome to my channel. ఏంటి ఇక్కడ కొమ్మలు పట్టుకొని చూపిస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఈ కొమ్మలు కాదండి, ఇవి కరివేపాకు కొమ్మలు అన్నమాట. సో రోజు కరివేపాకు తింటే ఏమవుతుంది అనేది మనం తెలుసుకున్నా తెలుసుకుందాము. కరివేపాకు తినడం వల్ల ఏమవుతుందంటే జీర్ణశక్తిని పెంచుతుంది, అలాగే హెయిర్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. మరియు కరివేపాకులో ఎక్కువ సమృద్ధిగా ఉండే పోషకాల కారణంగా మొత్తం ఆరోగ్యాన్ని పెంచుతుంది అన్నమాట. ఈ కరివేపాకులో వచ్చేసి vitamin A, B, C and B twelve అనేటివి పుష్కలంగా ఉంటాయన్నమాట ఈ కరివేపాకులో. సో ఇవి వచ్చేసి మనం కరివేపాకు తింటే ఏమవుతుందనేది తెలుసుకున్నాము. అలాగే కరివేపాకు యొక్క నష్టాలు అన్నమాట. సో కరివేపాకు తినడం వల్ల ఏం నష్టాలు వస్తాయి అని అంటే, కరివేపాకులను ఆహారంలో ఎక్కువ చేర్చుకోవడం వల్ల హైపోగ్లైసిమియా వస్తుంది. హైపోగ్లైసిమియా అంటే decrease in the levels in the sugar levels in the blood అన్నమాట. సో ముఖ్యంగా ఇవి శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అలాగే కరివేపాకు యొక్క కొన్ని భాగాలు భాగాలు ముఖ్యంగా చిన్న కాయలు ఉంటాయి కదా, సో ఆ కాయలు వచ్చేసి అత్యంత విషపూరితమైనవి అన్నమాట. ఈ కాయలు తినడం వల్ల ఏమవుతుందంటే పాయిజనింగ్ అనేది అవుతుంది. సో ఏంటి ఇక్కడ కొమ్మలు పట్టుకొని చూపిస్తున్నారు, కరివేపాకు యొక్క తింటే ఏమవుతుంది, నష్టాలు ఏంటి అనేది మనం తెలుసుకుంటాం. సో ఇక్కడ నేనైతే మా తాతగారి ఇంట్లో నుంచి కరివేపాకు చెట్టు ఉందన్నమాట, అక్కడ నుంచి నేను కొమ్మలు అనేది పెరుకొని వచ్చాను. సో నేను వీక్లీ వన్స్ అని ఇలా చేస్తాను అనమాట. వీక్లీ వన్స్ ఇట్లా కరివేపాకు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకుంటాను ఒక బాక్సెస్కి. సో ఇక్కడ ఒక బాక్స్ నుండి మళ్ళీ కవర్లో కూడా నేను సపరేట్గా వేసాను అనమాట. ఇది ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మేము ఆ విధంగా ట్రై చేస్తాం. Thank you all.